నైట్ నుండి వర్షం పడుతూనే ఉంది ఫ్రెండ్స్. ఆరేసిన బట్టలు ఆరలేవు. మా వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం. ఇంకా వండుకొనే ఉన్నారు. ఈరోజు సండే అయినందుకు లేచలేరు. ఇంకో అందరు వండిండ్రు. మా చిట్టి తల్లి ఒకటి లేచింది. లేరా మీరు? ఏం చేస్తావు? వండుకుంటావు? లేండి, బ్రష్ చేసుకుందరు. ఎందుకమ్మా స్కూల్ కోవా? స్కూల్ లేలే ఈరోజు సండే. తర్వాతకు వచ్చి లేపితే లేయండి. తర్వాతకు లేయి. తర్వాత కూడా ఏ అన్నని ఎందుకు లేపుతున్నా తల్లి? చెర్రీ పండకోకు వదిలే. చెర్రీ లేస్తే కొడతారు చూడలే. పండనమ్మా లే. లేచిందంటే వేస్తారంట చూడు, దెబ్బలు పడతాంటారు. ఏ వద్దు కొనైనా, వద్దు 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 కొట్టకు. ఏమైంది? దా బ్రష్ చేసుకుందా. ఇక చిట్టి తల్లి వస్తావా రావా? లేకపోతే నిన్ను కూడా స్కూల్కి పంపిస్తాను తప్పటు. చెంపలు వాళ్ళు కొడతావా? ఎవరివి? బాగా కొడతావులే. దా ఆ కుక్క నల్లి.
ఇది మా ఇంటి దగ్గర తోట వేసుకున్నాము. న్యాచురల్గా ఎలాంటి మందులు లేకుండా వాడుతున్నాము. మందులు లేకుండా ఎంత ఫ్రెష్గా వచ్చింది. మందు కొడితే కూడా సరిగా రావు తోటలు. అలాంటి తోటలు ఇప్పుడు చూడండి ఎలా ఉండే పచ్చగా. ఒక్కరోజు ఒక మందు లేకుండా న్యాచురల్గా పండించినాం. ఇంటి దగ్గర న్యాచురల్గా పండించుకొని తింటున్నాం. పాలకూర, తోటకూర, టమాటా, పుండుకూర, కొత్తిమీర, కరివేపాకు, వంకాయలు ప్రతి ఒక్కటి న్యాచురల్గా ఇంటి దగ్గర వేసుకున్నాం మేము తోటలు.
ఇది ఫ్రెండ్స్ పాలకూర, పచ్చిమిర్చి మా తోటలది. పాలకూర కొద్దిగా ఎందుకు తెంచుకున్నానంటే బజ్జీల కోసం పాలకూర బజ్జీ చేద్దామని న్యాచురల్గా వండించుకున్నాం. మొన్ననే తెంచినాం తోటలో, బాగానే వెళ్ళిండే. మళ్ళీ కొద్దిగా బాగుంటుంది పాలకూర తోటి బజ్జీలు అని తీసుకున్నాం.
అరే కూరగాయలు కట్ చేస్తుండ్రు ఎందుకో?
టిఫిన్ చేయనికే వర్షం వస్తుంది కదా,
ఏం టిఫిన్ చేస్తుండ్రు?
ఒగ్గాని పాలకూర బజ్జీ.
మ్మ్హ.
మన బజ్జీలు
బజ్జీలు చేస్తానా?
రెండు టమాటాలు, నాలుగు మూడు.
ఏ వర్షం కింద నాతున్నారు, ఇక్కడ రండి. రానేనా? ఏం చేస్తారు? ఏడికోతురి
చాక్లెట్
ఏమో తింటున్నారు.
కారా చాక్లెట్
బిస్ ఉదయాన్నే లేచి బిస్కెట్లు తినాలి. టమాటా
కరెంట్ వచ్చిందా?
రాలే బేటా. ఏం చేసిన చిట్టి తల్లి? బిస్కెట్లు తిన్నామంటే టమాటాలు తింటావు ఉదయాన్నే?
తిన్న కదా.
తిన్నావా? Good girl. ఏ రండి, రా బన్నీ తిందుదా. దాంట్లో మేము అన్నం వేస్తాం. పట్టు నువ్వు కూర్చో. తిన్ మామే, కుక్కర ప్యాకెట్ పెట్టుకున్నావు. తిన్, గుడ్ గర్ల్. బజ్జీలలో కుక్కరేనా? చెప్.
హాయ్ ఫ్రెండ్స్, మా గూగుల్ నెంబర్ వచ్చింది. Thanks friends, చేయండి ఇంకా. Bye friends.